Hi, welcome back to Doondi Facts for You channel. ఈరోజు వీడియోలో రుద్రాక్షలు అంటే ఏమిటి, రుద్రాక్షలు ఎలా పుట్టాయి, రుద్రాక్షల్లోని రకాలేంటి, రుద్రాక్షలు ధరిస్తే వచ్చే లాభాలేంటి, దానికి సంబంధించిన నియమాలేంటి అనే విషయాలు ఈ రోజు వీడియోలో చూద్దాం. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది కూడా యాక్టివేట్ చేసుకోగలరు. ముందుగా rudraksha అంటే రుద్ర ప్లస్ అక్ష. rudraksha దేవదేవుడైన పరమేశ్వరుని స్వరూపమని హిందువుల నమ్మకం. రుద్రుని అంటే శివుడి యొక్క అక్షుల అంటే కన్నుల నుండి జాలువారిన నీటి బిందువులు భూమికి జారి మొక్కలుగా మొలచి వృక్షాలుగా మారినవి అని అంటారు. అలాంటి వృక్షాలకు కాసిన కాయలను రుద్రాక్షలు అంటారు. ఇవి పురాణ కాలం నుండి ఉపయోగించబడుతున్నవి. ఋషులు, మునులు, దేవతలు, రాక్షసులు అందరూ వీటిని ధరించేవారని పురాణాలు చెబుతున్నారు. ఇప్పటికీ వేదాంతులు, గురువులు, పూజారులు లాంటి వారు వీటిని ధరిస్తున్నారు. కొంతమంది వీటిని ధరించుట వీలు కాని వారు, నియమ నిబంధనలు పాటించని వారు పూజ యొక్క మందిరంలో ఉంచుకొని వీటిని పూజిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి rudraksha ఎలా పుట్టింది అనేది ఒక చిన్న కథ ఉంది. ముందుగా దానిని చెప్పుకుందాం. rudraksha అనేది ఎలా పుట్టింది అంటే, హిందువులు రుద్రాక్షలను సాక్షాత్తు శివుడి స్వరూపంగా భావిస్తారు. rudraksha ధరించడం వల్లే సుఖాంతులతో ఉంటారని కూడా నమ్మకం. పూర్వం త్రిపురాసురుడు అనే రాక్షసుణ్ణి అంతమొందించేందుకు పరమేశ్వరుడు అఘోరాస్త్రాన్ని సృష్టిస్తాడు. ఈ అస్త్రం కోసం శివుడు దాదాపు 1000 సంవత్సరాలు తపస్సు చేశాడు. ఆ సమయంలో శివుడి మూడు నేత్రాల నుంచి కన్నీటి చుక్కలుగా రాలి 38 రకాల rudraksha వృక్షాలుగా ఆవిర్భవించాయి. అలాగే 14 ముఖాల rudraksha శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైనవి. సో ఈ విధంగా rudraksha అనేది జన్మించింది. ఇంకా చెప్పాలి అంటే రుద్రాక్షకు సంబంధించి ఉన్నాయి కొన్ని ప్రత్యేకమైన అడవుల్లో మాత్రమే పెరిగే rudraksha వృక్షాల నుండి సేకరించే రుద్రాక్షలు పచ్చిగా ఉన్నప్పుడు బాదంకాయలాగా ఆకారం కలిగి ఉంటాయి. ఎండిన తరువాత ఇవి కుదించుకొని గుండ్రముగా మారుతాయి. దీని మధ్య భాగమున కల తొడిమ ఎండి రాలిపోతుంది. అది రాలిన తరువాత rudraksha మధ్య ఖాళీ అనేది ఏర్పడి దారం గుచ్చుకోవడానికి వీలు కలుగుతుంది. ఈ విధంగా రుద్రాక్షలు ఉంటాయి. అలాగే రుద్రాక్షలు రకాలేంటి? వీటిని ముఖ్యంగా ముఖముల సంఖ్యాపరంగా విభజిస్తారు. ఒక ముఖము నుండి 21 ముఖాల రుద్రాక్షలు ఉన్నాయి. ఎక్కడైనా అత్యధికంగా లభించినవి పంచముఖ రుద్రాక్షలు. వీటిలో ఒక ముఖము కలిగి ఉన్న రుద్రాక్షను ఏకముఖి rudraksha అంటారు. ఇది అన్నిటిలోకి ప్రశస్తమైనదిగా చెప్పబడుతుంది. దీనిని ధరించిన వారికి సర్వ విధాల విజయం చేకూరునని చెబుతారు. ముందుగా రుద్రాక్షలకు సంబంధించి ఎన్ని రకాలు ఉన్నాయి ఏంటి అనేది తెలుసుకుందాం. ఏకముఖి rudraksha అంటే ఒక ముఖము కలిగినది, అత్యంత శ్రేష్టమైనది. శివుని త్రినేత్రంగా ఓంకార రూపంగా నమ్ముతారు. ఈ rudraksha చాలా విలువైనది. ఎటువంటి మంత్ర తంత్ర ప్రయోగాలనైనా తిప్పికొట్టే శక్తి కలది ఈ ఏకముఖి రుద్రాక్షి. సిరి సంపదలు, శిరో సంబంధ రోగములు కూడా నివారించడానికి ఈ ఏకముఖి రుద్రాక్షను ధరిస్తారు. అలాగే ద్విముఖి rudraksha అంటే రెండు ముఖములు కలిగినది. దీనిని శివపార్వతి రూపంగా నమ్ముతారు. ఇది బ్రహ్మ rudraksha అని కొందరి అభిప్రాయం. అర్ధనారీశ్వర తత్వానికి ప్రతీక అని కూడా మనం చెప్పుకోవచ్చు. సంతాన ప్రాప్తి, ఏకాగ్రత, వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. అలాగే మనోవ్యాకులతను కూడా దూరం చేస్తుంది ఈ ద్విముఖి rudraksha. అలాగే త్రిముఖి rudraksha అంటే మూడు ముఖములు కలిగినది. దీనిని త్రిమూర్తి స్వరూపంగా చెబుతారు. అలాగే ఈ rudraksha చాలా అదృష్టదాయకమైనది. అలాగే ధన ధాన్య సమృద్ధి, కామెర్ల వ్యాధి నివారణకు మరియు సర్పదోష నివారణకు కూడా వాడతారు. చతుర్ముఖి అంటే నాలుగు ముఖములు కలిగినది. నాలుగు వేదాల స్వరూపం. పరిశోధకులు, జ్యోతిర్గణిత శాస్త్రవేత్తలు ధరించడం వల్ల అధిక రాణింపు ఉండును. అలాగే మరియు ఏకాగ్రత కూడా పెరుగుతుంది అని చెబుతారు. పంచముఖి rudraksha అంటే ఐదు ముఖాలు కలిగినది. పంచభూత స్వరూపం, బ్రహ్మ స్వరూపమైన ఈ rudraksha వల్ల అకాల మృత్యు నివారణ, గుండెపోటు వంటి హృద్రోగ సమస్యలు, అలాగే మలబద్ధకం కూడా నివారించబడుతుంది అని తెలియజేస్తారు. షణ్ముఖి rudraksha ఆరు ముఖములు కలది. కార్తికేయునికి ప్రతీక ఈ షణ్ముఖి rudraksha. రక్తపోటు, హిస్టీరియాను పోగొడుతుంది. ఈ రుద్రాక్షను కుమారస్వామి స్వరూపంగా కూడా చెబుతారు. శక్తి, విజయం, శరీర దారుఢ్యం, ఆరోగ్యం లభిస్తుంది. సప్తముఖి rudraksha కామదేవునికి ప్రతీక. అకాల మరణం సంభవించదని ప్రజల విశ్వాసం. సభావశ్యత, సంపద, కీర్తి, ఉత్తేజం కలుగుతుంది ఈ సప్తముఖి rudraksha ధరించినట్లయితే. అలాగే అష్టముఖి rudraksha విఘ్నేశ్వరునికి ప్రతీక. కుండలిని శక్తి పెరుగుతుంది. అలాగే ఆకస్మిక ధనప్రాప్తి కూడా కలుగుతుంది. నవముఖి rudraksha అంటే 9 ముఖాలు కలది. నవగ్రహ స్వరూపం, భైరవునికి ప్రతీక. దుర్గా ఆరాధకులకు మంచిది. దీన్ని ఎడమ చేతికి ధరించాలి. రాజకీయ పదవుల్లో ఔన్నత్యం ఆశించు వారికి, అప్రమృత్యు నివారణకు, పరోపకార దక్షులకు ధరించవచ్చు. దశముఖి అంటే దశావతార స్వరూపం, 10 ముఖములు కలిగినది. శ్రీ మన్నారాయణునికి ప్రతీక. అశ్వమేధ యాగం చేసినంత ప్రయోజనం కలుగుతుంది ఈ దశముఖి rudraksha ధరించినట్లయితే. గొంతు సంబంధ రోగాలకు, నవగ్రహాల ద్వారా కలుగు నష్టాలు, కష్టాలు, సమస్యలు నివారణమగుతాయి. ఏకాదశ ముఖి అంటే 11 ముఖాలు కలిగినది. ఇవి శివాత్మకమైన rudraksha. వైవాహిక జీవితంలో ఆనందముకు, గర్భ సంబంధ రోగాలకు దీన్ని ఉపయోగిస్తారు.
అలాగే పూజల్లో ఉపయోగించే రుద్రాక్షమాల సంఖ్య అంటే రుద్రాక్షమాలను 108 కానీ, 54 కానీ, 27 కానీ బంగారం, వెండి లేదా రాగి తీగతో మాలగా తయారు చేయించి శాస్త్రోక్తంగా విధి విధానాలతో పూజ జరిపించి నిర్ణీతమైన ముహూర్తాల్లో మెడలో ధరించవలెను. వీటిని జపమాలగా కూడా ఉపయోగిస్తారు. వైద్యంలో కూడా రుద్రాక్షలు ఉపయోగిస్తున్నారు. వైద్యంలో రుద్రాక్షలు ఏ విధంగా ఉపయోగిస్తారు అంటే రుద్రాక్షలు ధరించడం వలన గుండె జబ్బులు, అధిక రక్తపోటు, మధుమేహం మొదలగు దీర్ఘకాలిక వ్యాధులకు ఉపశమనం కలుగుతుంది అని నమ్మకం. రుద్రాక్షలను అందరూ ధరించవచ్చు. అలాగే వ్యాపారంలో కూడా రుద్రాక్షలను ఉపయోగిస్తారు. మన దేశంలో ప్రతి సంవత్సరం 300 కోట్ల రుద్రాక్షల వ్యాపారం జరుగుతుందని హీలింగ్ మ్యాట్రిక్స్ అనే సంస్థ జూలైలో తెలిపింది. అలాగే స్మగ్లర్లు నకిలీ రుద్రాక్ష మాలలు ఎర్రచందనం దుండగుల నుండి తయారు చేస్తారు. అలాగే ఇంకా కొంతమంది మోసగాళ్ళు రేగుపండ్లోని గింజలకు రంగులు అద్ది rudraksha అని అమాయక జనాలకు అంటగడుతూ ఉంటారు. మరికొంతమంది అయితే చెక్క పొత్తుతో rudraksha ఆకారంలో మోల్డ్ చేసి రంగులు వేసి ఏకముఖి లేక ముఖ్యంగా మార్కెట్లో వీటిని డిమాండ్ ఎక్కువ ఉన్నాయని చెప్పి నకిలీవి తయారు చేస్తూ ఉంటారు. అందుకే ఎక్కడ పడితే అక్కడ రుద్రాక్షలు అనేవి తీసుకోకూడదు. చూశారు కదా, ఇది rudraksha యొక్క రహస్యం. అలాగే రుద్రాక్షలోని రహస్యాలు, వాటిని ఎలా ఉపయోగించాలి అనేది. ముఖ్యంగా ఏంటంటే ఏ ముఖ రుద్రాక్షలు ధరించిన వారైనా సరే తప్పనిసరిగా నియమ నిబంధనలు పాటించాలి. రుద్రాక్షలు ధరించి మధు, మాంసాహారం తీసుకోకూడదు. శుచి శుభ్రతలు పాటించాలి. ఇంద్రియాన్ని గ్రహశక్తి ముఖ్య అవసరం. నిష్టగా ఉండాలి. దాంపత్య అన్యోన్య సమయంలో రుద్రాక్షలు మెడలో ఉండకూడదు. ఈ పద్ధతులను ఎవరైతే ఆచరిస్తారో వారికి సత్ఫలితాలు కలుగుతాయి. ఇదండి రుద్రాక్షల గురించి ముఖ్యమైన విషయాలు, అవి రహస్యాలు, అసలు rudraksha ఎలా పుట్టింది, రకాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది కూడా యాక్టివేట్ చేసుకోగలరు. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా కామెంట్ అనేది చేయడం మర్చిపోవద్దు. Thank you for watching Doondi Facts for You channel. Bye bye.